ఒక్క ఎమ్మెల్సీ స్థానం కోసం అయితే ఇద్దరు నేతలు గట్టిగా పట్టుపడుతున్నారు టీడీపీలో. ఆ ఇద్దరు నేతలు ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. ఎవరు అంటే ఒకరు దేవినేని ఉమా, రెండు నెట్టెం రఘురాం. వీళ్ళ పేర్లు అయితే బలంగా వినిపిస్తున్నాయి. వీళ్ళిద్దరిలో ఎవరికి ఇవ్వాలి అని కూడా తేల్చుకోలేకపోతుందట టీడీపీ. పైగా ఇద్దరు కూడా కృష్ణా జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రులు. వీళ్ళిద్దరూ కూడా ఒక ఎమ్మెల్సీ పదవి విషయంలో, ఎందుకంటే వీళ్ళిద్దరూ కమ్మ సామాజిక సంబంధించిన వాళ్ళే, ఇద్దరు సీనియర్లే, ఇద్దరు అనేక సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్ళే, కీలక శాఖలకు మంత్రులుగా కూడా పనిచేశారు. ఈ ఇద్దరు పెద్దల సభలో అడుగు పెట్టాలని ఆలోచిస్తున్నారు. ఏపీలో 5 ఎమ్మెల్సీ సీట్లు ఖాళీ అవుతున్న నేపథ్యంలో దేవినేని ఉమా 2024లో మైలవరం సీటు త్యాగం చేశారు. వైసీపీ నుంచి వచ్చిన అప్పుడు వసంత కృష్ణప్రసాద్కి ఆయన సహకారం కూడా అందించారు. దానికి సంబంధించి ఆయనకు అప్పట్లో హామీ దక్కింది, అది ఇప్పుడు తీరుస్తారనే చర్చ సాగుతుంది. మరోవైపు చూస్తే నెట్టెం రఘురాం ఆయన ఎన్టీఆర్ హయాం నుంచి ఎమ్మెల్యేగా ఉంటూ Chandrababu జమానాలో కూడా ఏపీలో ఎక్సైజ్ శాఖ వంటి కీలక శాఖలకు మంత్రిగా ఆయన బాధ్యత వహించారు. ఆ ప్లేస్లో ఆ సీటుని శ్రీరామ్ తాతయ్యకి ఇచ్చేశారు. దాంతో ఆయన మరోసారి త్యాగమూర్తి అయ్యారు. ఇప్పుడు ఈ ఇద్దరు ఎలాగైనా ఎమ్మెల్సీలుగా అవ్వాలి, దక్కించుకోవాలి అనే ఆలోచన అయితే చేస్తున్నారు. కాకపోతే ఇద్దరు ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించిన నేతలే కాకపోవడంతో ఎవరికో ఒకరికి దొక్కే అవకాశం ఉంది అని ప్రచారం అయితే జరుగుతుంది. అధినాయకత్వం అయితే మాత్రం ఇద్దరికి హామీ ఇచ్చిందట. ఒకరు విజయవాడ పశ్చిమకు చెందిన మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న కూడా ఇప్పుడు ఈ రేసులో ఉన్నారు. అంటే ఇప్పుడు ముగ్గురు అవుతారు. ఈ ముగ్గురులో ఎవరికి దక్కుతుంది ఇక్కడి నుంచి? అయితే బుద్ధా వెంకన్న Chandrababu గారికి వీరభక్తుడు, అలాగే ఆయన బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, బలమైన సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. 2019లో టీడీపీలో చేరి పార్టీ కోసం కష్టపడుతున్న వంగవీటి రాధా కూడా ఎమ్మెల్సీ పదవి కోసం ఆయన చూస్తున్నారట. ఆల్రెడీ బాబు గారు ఆయనకి ప్రామిస్ కూడా చేస్తున్నారు. కీలకమైన కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి రాధాను పక్కన పెడితే ఆ సామాజిక వర్గం అన్ని మళ్ళీ బుజ్జగించాల్సిన పరిస్థితి వస్తుంది అనేది ఇక్కడ ఇదే చర్చ అయితే నడుస్తుంది. ప్రధానంగా ఇద్దరు నేతలు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి, బీసీ సామాజిక వర్గానికి సంబంధించి ఒక నేత, కాపు సామాజిక వర్గానికి సంబంధించిన మరొక నేత, ఈ నలుగురు ఒక్క సీటు కోసం అయితే పోటీ పడుతున్నారు. ఎవరికి దక్కుతుందనేది చూడాలి.